Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ఊరుకొండ మండలం జగ్బోయినపల్లి గ్రామంలో అంబేద్కర్ సాక్షిగా ఒక మహిళ పది రోజుల నుంచి ఇక్కడ దీక్ష చేస్తుంది. తన పొలము మొగుడుతోని వాళ్ళ భర్తతోని అక్రమంగా రాయించుకొని ఈ రోజు తనను ఇబ్బందుల పాలు చేస్తున్న కొందరు వారి కుటుంబ సభ్యుల మీదనే ఆమె పది రోజులుగా ఇక్కడ దీక్ష ధర్నా కార్యక్రమం అంబే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరనే పది రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తుంది. తన డిమాండ్ అంటే అక్రమంగా తీసుకున్న పొలం తనకు దక్కాలని, తనకు ఇప్పించాలని అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇటు ప్రజల సహకారంతో ఊరు గ్రామ ప్రజల సహకారంతో ఒక పది పది రోజుల నుంచి అంబేద్కర్ స్టాచ్యూ కింద దగ్గర ఒక చెట్టు కింద దీక్ష శిబిరం దగ్గర ఉన్నాం. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెలుగొండ కవిత కదమ్మా, చెప్పండి, మీకు ఎలాంటి అన్యాయం జరిగింది, ఏంటి అసలు మీకు జరిగిన ఆ అన్యాయం గురించి మాకు చెప్పమ్మా.
సార్, మా భర్త కొద్దిగా తాగేటోడు సార్. కళావతమ్మ సార్ని సుధాకర్ రెడ్డి వాళ్ళ ఇంట్లోనే ఉండేది. ముప్పై ఏళ్ళగా వాళ్ళ ఇంట్లోనే పనిచేసేది. పని చేస్తే ఉంచుకొని ఉంచుకొని తాపి ఎకర పొలం చేపించుకున్నారు. ఎకర పొలం చేపించుకున్నాక మా పొలం మాకు ఏరి అని మమ్మల్ని మస్తు తిప్పలు పెట్టారు సార్. నన్ను నా పిల్లల్ని మస్తు బాధ పెట్టారు. నా పొలం నాకు ఇయ్యి అంటే నీకు పన్నెండు లక్షలు ఇస్తే నీ పొలం నీకు ఇస్తామని డిమాండ్ చేసిర్రు. అయినా సరే అని పన్నెండు లక్షలు ఎకర పొలం పోతే నా పిల్లలకు ఆదేరువు లేదని పన్నెండు లక్షలు ఇచ్చి నా పొలం నేను చేసుకున్నా సార్. పొలం చేసుకున్నాక పన్నెండు లక్షలు నా భర్తకు చెందాలని నేను ఇస్తే నా భర్తకు మా అత్తకు ఎవరికి ఇవ్వకుండా సుధాకర్ రెడ్డి వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని తీసుకొని వాళ్ళకి ఎవరికి ఇవ్వలే. నా భర్తకు ఆరోగ్యం ఖరాబ్ అయినాక కూడా చూయించుకోవడానికి కూడా ఇవ్వలే వాళ్ళు.
పన్నెండు లక్షలు ఇవ్వాలి అంటున్నారు అంటే మీరు ఏమైనా వాళ్ళ దగ్గర అప్పు చేసుకున్నారా? అప్పు కిందకి పొలం రాయించుకున్నారా? ఇట్లా ఏ క్రమంలో మీ భర్త వాళ్ళకు పొలం రాసి వచ్చి రిజిస్ట్రేషన్ చేశారంటే మీరేం?
మేము అప్పు లేదేం లేదు సార్, ఇరవై వేలు ఇచ్చేది ఉంది. నాకు ఇరవై వేలు ఇరి అంటే ఇరవై వేలు లేవు, ఏం లేవు, మేము ఇరవై వేలు లేవు బాకీ లేనని నేనన్నా సార్. మా ఇంటికి వస్తే నీకు బాకీ ఎక్కడివంటే ఇరవై వేలకు ఈ బిడ్డ నువ్వు ఇట్లా ఇరవై వేలు అంటే ఇస్తలేవని అక్రమంగా అన్ని అన్ని పైసలు తీసుకున్నారు సార్. పన్నెండు లక్షలు తీసుకున్నారు మా దగ్గర.
మీరు అధికారుల దృష్టి కానీ రాజకీయ నాయకుల దృష్టి కానీ గ్రామస్తులని కూడగలుపుకొని వాళ్ళని అంటే వాళ్ళకు మీ హక్కులని అంటే ఎట్లా అక్రమంగా రాయించుకున్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా?
ఈ చేసిన సార్. ఇంత ముందుకు మేము పొలం ఇట్లా చేపించుకున్నారని పోలీస్ స్టేషన్ కాడికి కూడా పోయినాం సార్. అసలు ఎవరు ఏం పట్టించుకోవాలి, అంతా అది పొలాన్ని మీ ఊళ్ళోనే మాట్లాడుకోవాలి చేయాలి అన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూడా మస్తు తిరిగినాం. తిరిగినాక మీ ఊళ్ళోనే మాట్లాడుకోవాలి చేయాలంటే మా ఊళ్ళో మాట్లాడుకుంటే అన్ని పోలీస్ స్టేషన్ కాడ మాట్లాడుకుంటే పన్నెండు లక్షలు జుర్మానా వేస్తే కట్టి నా ఎకర పొలం చేయించుకొని మా పాప పేరు మీద చేసినాం సార్. మా పన్నెండు లక్షలు మా భర్తకి ఇవ్వలేదు, మా అత్తకి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు, వాళ్ళే తీసుకున్నారు. మా భర్త చనిపోయాడు సార్ ఈ మధ్యనే, పదిహేను రోజులు చనిపోయి. మా డబ్బులు మాకు అంటే ఇస్తలేరు. పది రోజులే సార్ నేను ఇక్కడ దీక్ష చేయబట్టి ఊర్లో ఎవరన్నా వచ్చి నాతోటి మాట్లాడితే వాళ్ళని బెదిరిస్తుర్రు
ఎంతమంది పిల్లలు, మీ కుటుంబం ఎట్లా గడుస్తుంది, దానికి మీరు ఏం ఏం చేసి బతుకుతున్నారు, ఏంటి ఆ కుటుంబ వివరాలు చెప్పండి.
సార్. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక బాబు ఒక పాప. నేను ఇల్లులో పని చేసుకుని బతుకుతా సార్ హైదరాబాద్ లో.
కాదమ్మా, నేను చూస్తే మీరు ఇళ్ళల్లో పని చేసుకొని చిన్న పిల్లలతోని బతుకుదేరానికి ఇబ్బందిగా ఉంది కదా. ఇక్కడ అక్రమంగా రాయించుకున్న పొలాన్ని మీరు తిరిగి దక్కించుకోవాలంటే మీకు చాలా వరకు బ్యాక్ సపోర్ట్ అవసరం కదా. ఎట్లా పోరాడుతావు మరి? అధికారుల దృష్టికి ఎట్లా తీసుకెళ్ళి మీ పొలాన్ని ఎట్లా దక్కించుకునే ప్రయత్నం చేస్తావు?
నా పొలం వచ్చింది కానీ ఇప్పుడు పన్నెండు లక్షలే ఉన్నాయి సార్ వాళ్ళ దగ్గర. ఆ పన్నెండు లక్షలు ఇచ్చిందైతే ఇన్నే ఉంటాను, నేనే చచ్చిపోయినా సరే. మా అప్పుల వాళ్ళు వచ్చి అప్పులు అడుగుతురు సార్, నిన్న తాను ఏడున్నే తెచ్చి కట్టనీకే. నా పన్నెండు లక్షలు నాకు ఇచ్చిందైతే నేను ఈయనే ఉంటా, ఈయనే చచ్చిపోయినా సరే.
ఎన్ని రోజుల దీక్ష చేయబట్టి ఇప్పటివరకు మీ భోజనం ఎట్లా? మరి ఫర్దర్ గా మీకు రానున్న రోజుల్లో మీకు న్యాయం జరుగుతుందని ఏమన్నా నమ్మకం ఉందా?
ఏమో సార్ ఏం జరుగుతుంది. నేను ఉదయం పది ఉదయం పొద్దున ఆరు గంటలకు లేచి వచ్చి సాయంత్రం ఏడు గంటల వరకు ఈయనే కూర్చుంటున్నా. పో పొద్దునే మొంగాడుకొని వచ్చి ఈయనే కూర్చుంటున్నా. ఏం లేదు సార్ నాకు.
ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు? ఎట్లా
మేము నలుగురం ఉంటాం సార్. మా అత్త, మా పిల్లలు ఇద్దరు, నేను. పిల్లలు ఏమి ఇద్దరు స్కూల్కే పోయారు సార్. ఇక నేను మా అత్త ఉన్నాం ఇప్పుడు.
కుటుంబ పోషణ ఎట్లా జరుగుతుంది?
ఇప్పుడు పోషణ ఏం సార్, ఇంకా ఏది లేదు. ఇంత ముందుకు నేను కూలినాలు చేస్తేనే జరిగేది. నేను పెళ్లి చేసుకున్నప్పుడు సంది కూలినాలు చేసుకుని బతికేది సార్. అన్యాయంగా మమ్మల్ని ముంచి పన్నెండు లక్షల రూపాయలు తీసుకొని మమ్మల్ని అప్పుల పాలు చేసారు. మా మాకు అప్పులన్నా కట్టుకుంటామంటే మమ్మల్ని బెదిరిస్తారు, చంపుతుంటారు. ఒక ఆయన తాపి తోలుకొస్తారు వాళ్ళ కొడుకు. ఆ వాళ్ళని మీద మీదికి తోలుతాడు, పంచాయతీకి తోలుతుండు. నేను అంతకి ఇలా కూర్చుంటే కూడా
మరి ఇప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం కానీ నాయకులను కలిసే ప్రయత్నం కానీ చేస్తున్నారా మీరు?
ఏది చేయలేదు సార్. ఇన్నే కూర్చున్నాం పది రోజులు మా దగ్గరికి ఎవరు రాలేదు.
మరి భవిష్యత్
కొంతమంది బయటికి వెళ్ళి సార్ వాళ్ళే వచ్చి మాట్లాడిపోయిర్రు. మస్తు చెప్పారు, చెప్పినా పట్టించుకోలేరు. పోయి హైదరాబాద్ పోయారు సార్ వాళ్ళు.
మీ భర్త చనిపోయి ఎన్ని నెలలు అవుతుందమ్మా?
పదిహేను రోజులు సార్, ఇరవై రోజులు అవుతుంది. పద్దెనిమిది తారీఖు నాడు చనిపోయింది, జనవరి పద్దెనిమిదికి.
ఇలాంటి బాధ ఎవరికి రాకూడదు. ఆమె చూస్తే పెద్ద ఆడవాళ్ళ అత్తగారు, ఈమె చూస్తే ఒంటరి మహిళ, చిన్న పిల్లలు, కుటుంబ పోషణ కూడా ఇబ్బందికరంగా ఉంది. ఈమె పొలం పోయింది, పన్నెండు లక్షలు అక్రమంగా మేము వాళ్ళకి తిరిగి కట్టాల్సిన బాధ అంటుంది. తిరిగి ఈమెకు న్యాయం ఎలా జరుగుతుంది, ఎలా న్యాయం చేస్తారు? అధికారులు పట్టించుకుంటారా, నాయకులు పట్టించుకుంటారా? గ్రామస్తులు అయితే ఇప్పటివరకు ఆమెకు సపోర్ట్ గానే నిలుస్తున్నారు. ఈ మహిళకు మరింత చెప్పండమ్మా, మీరు ఇంకా అంటే భవిష్యత్తులో కలెక్టర్ గారిని కానీ ఎమ్మెల్యే గారిని కానీ ఇంకెవరైనా కలిసి ప్రయత్నం చేస్తున్నారా, ఎట్లా ఏంటి?
లేదు సార్, చూస్తున్నా ఈడ లేకుంటే ఇంక అక్కడికే వెళ్ళిపోతాం, సార్ దగ్గరికే వెళ్ళిపోయి ఎవరినన్నా అడుకుంటాం. ఇంకా ఇప్పుడైతే వచ్చి ఇచ్చిపోతాడేమో అన్నట్టు ఇన్నే కూర్చున్నాం సార్. మీ పది రోజుల సంది ఊళ్ళో అందరిని బెదిరిస్తున్నా, నాతోటి ఎవరు మాట్లాడినా వాళ్ళని బెదిరిస్తుండు. నేను ఎవరు ఎక్కడ పోవాలి? ఆడోళ్ళు మాకు ఒక్క మగ దిక్కు లేడు, అన్న తమ్ముడు ఎవరు లేరు. అందరం ఆడోళ్ళమే, ముగ్గురం ఆడపిల్లలం. మా నాన్న కూడా చనిపోయిండు. మాకు ఎవరు లేరు సార్. మరి ఇక
భోజనం చేసినావమ్మా?
ఏం లేదు సార్, పొద్దున వచ్చి కూర్చున్నంటే మళ్ళీ సాయంత్రమే పోతున్నా వీడికెళ్ళి.
ఇప్పటికీ పది రోజులు అవుతుంది మీరు దీక్ష ఈ ధర్నా చేయబట్టి. ఇంకా ఎన్ని రోజులు అవుతుందో కూడా గ్యారంటీగా తెలియదు. ఎప్పటి వరకు మీ ప్రయత్నాలు ఎట్లా చేస్తారు, ఇట్లా కొనసాగిస్తారా?
నా డబ్బులు ఇచ్చింది అయితే ఇట్లే కొనసాగిస్తుంది సార్. నా డబ్బులు నాకు ఇచ్చిపోతేనే మేము అంతకు మేము లేచిపోయి మా పని చేసుకుని బతుకుతాం, అప్పుడు కట్టుకుంటాం. మా పైసలు మాకు ఇచ్చింది అయితే నేను నిన్నే కూర్చుంటా. ఎన్ని సంవత్సరాలైనా సరే ఇక్కడనే కూర్చుంటా. ఎన్ని సంవత్సరాలు నా ప్రాణం ఈరి రచ్చబండ మీద పోయినా సరే కానీ నేను నా డబ్బులు విడిచిపెట్టాను సార్. మా డబ్బులు మాకు ఇచ్చింది అయితే నేను ఇక్కడే ఉంటా. అన్యాయంగా తీసుకున్నారు, మా డబ్బులు మాకు కావాలి.
డబ్బులు తీసుకున్నారా, పొలం రాయించుకున్నారా?
ఫస్ట్ పొలం రాయించుకొని నాతో డబ్బులు డిమాండ్ చేసి డబ్బులు తీసుకొని మా పొలం మాకు వేసిరు సార్. బెదిరించి పన్నెండు లక్షలు ఇస్తేనే ఫస్ట్ పొలం రాపించుకున్నాక పన్నెండు లక్షలు నీ పొలం ఇస్తా అంటే పన్నెండు లక్షలు ఇచ్చిన సార్ నేను. ఇచ్చినాక నా పొలం నాకు వేసిరు. నా భర్తకి ఇవ్వాలని నా భర్తను తీసుకోకుండా వాళ్ళు తీసుకొని సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మా అత్తకు మా ఆయనకు ఎవరికి ఇవ్వలేదు సార్.
మీ భర్త అనారోగ్యంతో చనిపోయాడా లేకపోతే?
అనారోగ్యంతో చనిపోయింది సార్. ఏమైందో వాళ్ళ ఇంటికే పోయి రోజు పోయి పైసలు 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 అని అడుగుతుంటే అడుగు రాక లేవకుండా కోళ్ళు కాళ్ళు లేవ రాకుండా వేసిర్రు వాళ్ళే. మందు పోసి పోసి అట్లా వేసిర్రు. పైసలు నా పైసలు నాకు ఇరని ఇంటికి పోతే.
మీ పిల్లలు ఏం చదువుతున్నారమ్మా?
పాప సెకండ్ ఇయర్ చదువుతుంది సార్, బాబు ఎయిత్ క్లాస్ చదువుతుండు.
పాప సెకండ్ ఇయర్ అంటే కొంచెం ఆలోచన ఉంటాయి కదా, రోజు ఏంటమ్మా ఈ తిప్పలు, ఈ బాధలు, ఈ
బాధలు కాదు సార్, రోజు పిల్లలు ఫోన్ చేసి ఏడుస్తుర్రు.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్ లో ఉంటారు సార్, హైదరాబాద్ చదువుకుంటారు. పాప రోజు ఫోన్ చేసి మా చెల్లెల దగ్గర ఉంచి వచ్చిన మా ఊకే బాబు చిన్నోడు జ్వరం ఉండడు ఏడుస్తుండు. పాప అంటే ఉంటది, హాస్టల్ చేసినాం ఉంటది ఆమె. మా బాబు ఉండలేక ఊకే రోజు ఫోన్ ఏడుస్తుండు. కానీ ఏం చేస్తున్నా ఆయన మన పైసలు ఇన్నే ఉండే తీసుకొని వస్తా అని చెప్పి ఇంకా
హైదరాబాద్లో ఏం చేస్తావమ్మా?
పని చేస్తా సార్, ఇల్లులో పని చేస్తా. పొద్దున ఇల్లులో పని చేసి మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు హాస్పిటల్లో, సునీత హాస్పిటల్లో పనిచేస్తా.
చెప్పండి, భవిష్యత్తులో మీకు న్యాయం కోసం ఇంకేం చేయగలుగుతావు?
నాకు న్యాయం జరగాలి సార్, నా డబ్బులు నాకు ఇప్పియాలి. మేము అనాథలం, మాకెవ్వరు లేరు. అమ్మ పిల్లలను బతికించేదే కష్టం ఉంది, ఎట్లా బతికియాలి? ఇద్దరు పిల్లలను చదివిపియాలి, వాళ్ళ బట్ట అంత తిండి బతికియాలి. నేను ముసలామె చూస్తే గట్లుంది. మా బతుకు తెరువు గురించి ఆలోచించాలి సార్. మీరే ఎవరైనా నాయకులు సాయం చేస్తే వచ్చి మా డబ్బులు ఇప్పి సార్, అంతే. మా డబ్బులు మాకు ఇప్పిస్తే ఏనన్నా పని చేసుకుని నా పిల్లలను బతికించుకుంటా.
నిజంగా ఇది చాలా విషాదకరం అండి. అంబేద్కర్ సాక్షిగా ఒక మహిళ పది రోజుల నుంచి చెట్టు కింద కూర్చొని దీక్ష, తన నిరసన. ఒక చూస్తే ఒక పెద్ద ఆవిడ, దాదాపు డెబ్బై ఏళ్ళ పెద్ద ఆవిడ, వృద్ధురాలు ఈమె, ఇద్దరు పిల్లలు, ఏదో కూలి ఇళ్లలో పని చేసుకొని బతుకుతున్న సంసారంలోని అక్రమంగా తీసుకొని రాయించుకొని మళ్ళీ అది కాకుండా అది రాసిస్తే మళ్ళీ డబ్బులు ఇవ్వాలని ఈ రోజు అకసు కక్కుతు వాళ్ళని ఇలా చెట్టు కింద ఆమె దీక్ష చేస్తుంది. ఈ దీక్ష ఇప్పటికీ పది రోజులు అవుతుంది. ఎన్ని రోజులు ఉంటుందో ఏమో కూడా తెలియని పరిస్థితుల్లో ఇకనైనా ఆమెకు న్యాయం చేయాలని ఒక మహిళ కొండంత కళ్ళు కొండంత ఆశ ఆశతో ఎదురు చూస్తూ ఉంది. ఇటు నాయకులు కావచ్చు, అటు అధికారులు కావచ్చు, ఎవరైనా సరే ఈ విషయాన్ని స్పందించి ఆమెకు న్యాయం జరిగేలా చూడాలని వేచి చూస్తుంది. మొత్తానికి ఇదండి గ్రౌండ్ రిపోర్ట్. జగబోయినపల్లి, ఊరుకొండ మండలం. ఒక మహిళ ఆవేదన అర్థం చేసుకుంటారని చూస్తుంది. చూస్తున్నాను Mee Tv News, నేను మీ ప్రసాద్.